నమస్తే. హీరో బాలకృష్ణ గారు అసెంబ్లీలో వైఎస్ జగన్ గారిని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు పచ్చి అబద్ధాలతోటి మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారు అనుకున్నారు, నేను మాట్లాడిందంత వాస్తవమే, రాష్ట్రంలో ప్రజలు మొత్తం కళ్ళు పెట్టి చెవులు పెట్టి నేను అన్న మాటలన్నీ విన్నారు, జగన్ గారిని పూర్తిగా అసహించుకుంటారు అని చెప్పి బాలకృష్ణ గారు చాలా ఆశలు పడ్డారు. బాలకృష్ణ గారు మాట్లాడిన కొన్ని గంటల్లోనే బాలకృష్ణ గారికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే హీరో చిరంజీవి గారు పాపం సార్ గారు కొంచెం షూటింగ్లో బిజీగా ఉండటం వల్ల వేరే దేశాల్లో ఉన్నాడు, ప్రజెంట్ మన ఇండియాలో అయితే లేడు. హీరో చిరంజీవి గారు ఒక ప్రతి ఒక లెటర్ విడుదల చేశాడు. ఏమని? జరిగింది జరిగినట్టుగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పూసగుచ్చినట్టుగా క్లియర్గా వివరించి మరీ చెప్పాడు. బాలకృష్ణ గారు చెప్పిందంతా పచ్చి అబద్ధం. చిరంజీవి గారు నేను జగన్ గారు నాకు ఆహ్వానం పంపించాడు, నేను జగన్ గారి దగ్గరికి వెళ్ళాను, నన్ను సొంత అన్నదమ్ముల్లాగా చూసుకున్నాడు, నేను తిరిగి మళ్ళీ కారు ఎక్కిందాకా నా దగ్గరే ఉన్నాడు, వైఎస్ భారతమ్మ కూడా దగ్గరుండి మళ్ళీ మాకు క్షేమంగా వెళ్ళమని చెప్పి చెప్పింది. మరీ ముఖ్యంగా బాలకృష్ణ గారికి చిరంజీవి గారి మీద ఎప్పటి నుంచో కోపం ఉంది. అది ఏ సందర్భంలో ఎందుకు ఉందనేది మనందరికీ కూడా పూర్తిగా తెలీదు. వీళ్ళిద్దరు కలిసి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఒకసారి ఒక చిరంజీవి గారి ఇంట్లో ఏదో ఫంక్షన్ అప్పుడు బాలకృష్ణ గారు కొంచెం డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏదో చిన్న చిన్న సందర్భాల్లో పూర్తిగా వీళ్ళిద్దరు దూరం అయిపోయారు. పూర్తి స్థాయిలో ఒక్క మాట చెప్పాలంటే బాలకృష్ణ గారి దగ్గర నాకు ఒకటే అర్థమైంది, టీడీపీ పార్టీ, ఈ పార్టీ పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు గారు పెట్టారు, మనందరికీ తెలిసిన విషయం. ఈ పార్టీలో బాలకృష్ణ గారి పెత్తనం లేదు. సొంత వాళ్ళ నాన్నగారు పెట్టిన పార్టీలో బాలకృష్ణ గారి స్థాయి ఏందో ఈరోజు మనందరికి అర్థమైపోయింది. ఎమ్మెల్యేగానే ఉన్నాడు, మొన్నోసారి ఎమ్మెల్యే గెలిచాడు, ఇప్పుడు గెలిచాడు, కనీసం మినిస్టర్ పదవి కూడా ఇలా. మరి దీన్ని బట్టి ఏమర్థమైంది మనందరికీ? ఈ కూటమి పార్టీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పెత్తనం పెరిగిపోయింది, బాలకృష్ణ గారి హవా తగ్గిపోయింది. అందుకు బాలకృష్ణ గారు పగబెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు ఆరోపణలు చేశాడు. కానీ ఎవరైనా సరే ఈ సినీ ఇండస్ట్రీ పెద్దలు ఒక్కరైనా సరే ముందుకు వచ్చి మమ్మల్ని జగన్ గారు అవమానించాడు అని ఒక్కరు కూడా చెప్పాల. కరెక్ట్ ఆయన మంచి సందర్భంలో చిరంజీవి గారు స్పందించారు. నిజంగా చిరంజీవి గారి మంచితనానికి, చిరంజీవి గారి గొప్పతనానికి మా MPC MEDIA తరఫున సెల్యూట్ చేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో చిరంజీవి గారు మాట్లాడకపోతే చిరంజీవి గారి మీద చాలా ఆరోపణలు వచ్చేది. కానీ చిరంజీవి గారు నిజంగా జగన్ గారి ఇంట్లో జరిగిన గౌరవాన్ని గుర్తుపెట్టుకొని జగన్ గారు మంచితనాన్ని తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి చిరంజీవి గారు ఒక్క లెటర్ ద్వారా తెలియజేశాడు. నిజంగా చిరంజీవి గారు గొప్పతనాన్ని ప్రతి ఒక్కరు మెచ్చుకోవాలి. ఈరోజు ఎవరు కూడా మర్చిపోరండి. నేనున్నాను, ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్తాను, పిలిస్తే భోజనం చేస్తాను, వచ్చేస్తా. కానీ ఏదన్నా సందర్భాలు తేడా వచ్చినప్పుడు మనం వాళ్ళ ఇంట్లో భోజనం తిన్నాం, ఆ గతాన్ని మర్చిపోకూడదు. వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు నాకు ఒక సాల్వ కప్పి ఒక చిన్న గిఫ్ట్ ఏదో ఒకటి ఇస్తారు, దాన్ని మర్చిపోతే ఎలా? కానీ చిరంజీవి గారు ఈరోజు గుర్తు పెట్టుకొని ఉన్న వాస్తవాన్ని చెప్పాడు. కానీ ఈరోజు కూటమి పార్టీకి చెందిన వాళ్ళు కొంతమందికి చిరంజీవి గారు చెప్పిన నిజం ఒక పచ్చి అబద్ధంగా, చిరంజీవి గారు మా విడుదల చేసిన లెటర్ని కూటమి పార్టీలో పూర్తిస్థాయిలో బాయ్కట్ చేసేశారు. ఎందుకు? నిజాలు మాట్లాడితే ఎవరికైనా సరే చేదుగానే ఉంటుంది. చిరంజీవి గారు మంచితనం ఈరోజు చెడ్డగా ఉంది. ఆ రోజు జగన్ గారు ఐదు సంవత్సరాలు సీఎం ఉండి రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి చేస్తే ఈరోజు చెడ్డవాడు చెడ్డవాడు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తానున్నారు. అయినా సరే రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు సీఎంగా ఉన్నప్పుడు పేద ప్రజల జీవితాలు వెలుగులు నింపారో, ఎవరు సీఎం అయినాక పేద ప్రజల జీవితాల్లో కన్నీరు కనపడుతుంది అనేది రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ హీరో బాలకృష్ణ గారు ఈరోజు జగన్ గారిని టార్గెట్ చేయడం అనేది చాలా పెద్ద తప్పు. జగన్ గారి స్థాయి వేరు, బాలకృష్ణ గారి స్థాయి వేరు. జగన్ గారు ఒక రాష్ట్రానికి సీఎంగా ఐదు సంవత్సరాలు చేశాడు, బాలకృష్ణ గారు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచాడు, అంతవరకే. లేదు ఇది మా నాన్నగారి పార్టీ, నేను పెత్తనం చేయాలి, ఈ పార్టీలో నేను సీఎం అవ్వాలి అని చెప్పి ఏ రోజు కూడా బాలకృష్ణ నోటి నుంచి రాలా. అందుకే ఈరోజు కూడా ఇప్పటికి కూడా ఆ పార్టీలో చంద్రబాబు గారి పెత్తనం జరుగుతూనే ఉంది, లోకేష్ గారి పెత్తనం జరుగుతూనే ఉంది, పవన్ కళ్యాణ్ గారి పెత్తనం జరుగుతూనే ఉంది. కానీ వీళ్ళు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఇవన్నీ తెలిసి ఈ కుట్రలు, వీళ్ళు చేస్తున్న ప్లాన్లు, వీళ్ళు చేస్తున్న నటనలు చూసి తట్టుకోలేక హరికృష్ణ గారు పూర్తిగా ఆ టీడీపీ పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చేసి సొంతంగా సినిమాలు ఉంటే సినిమాలు చేసుకోవడం, లేకపోతే హ్యాపీగా ఇంట్లో ఉండటం, ఫ్యామిలీతో సరదాగా ఎంజాయ్గా ఉన్నాడు ఆయన హరికృష్ణ గారు. నిజంగా హరికృష్ణ గారి నిజాయితీని కూడా మనందరం మెచ్చుకోవాలి. వద్దురా బాబు ఇంక ఈ పార్టీలో, మా నాన్నగారు పెట్టిన పార్టీ ఇది, ఈ పార్టీలో మాకు పెత్తనం లేదు, కనీసం మాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన నాదుడు కూడా లేడు, ఇంకా ఈ పార్టీలో మేము ఎందుకు ఉండాలి, ఈ పార్టీని భుజాల మీద మోసుకొని బొయ్యాల్సినంత అవసరం మాకేంది, మేము భుజాల మీద వేసుకొని జెండాలు మోయడం, సీఎంగా కూర్చొని వాళ్ళు కూర్చోవడం, ఏ పదవిని వాళ్ళు అనుభవించడం, మేము ఎన్నికల సమయానికి మమ్మల్ని ప్రచారానికి ఉపయోగించుకోవడం, ఇలాంటి సందర్భాలు మాకు వద్దు, ఈ పార్టీ మేము దూరంగా ఉంటామని చెప్పి ఆ రోజు హరికృష్ణ గారు వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా బాలకృష్ణ గారు జెన్యున్ పర్సన్ గాని అయితే ఈ టీడీపీ నుంచి బయటికి రావాలి.
సొంత పార్టీ పెట్టుకోవాలి, లేదంటే ఇంకో పార్టీలో చేరాలి. అంతేగాని ఏ కాడికి పెత్తనం అంతా చంద్రబాబు గారి చేతిలో పెట్టి వీళ్ళు అసెంబ్లీలోనో బయట ప్రెస్ మీట్లోనో ఇష్టం వచ్చినట్టుగా అవతల పార్టీ వాళ్ళు మాట్లాడుతుంటే రాష్ట్రంలో ప్రజలు ఎందుకు చూస్తూ ఉంటారు? ఈరోజు ఒకటే గమనించండి, బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయితే తెలుగు రాష్ట్రంలో వైఎస్ జగన్ గారి అభిమానులు ఎక్కడైతే ఉన్నారో లక్షల మంది బాలకృష్ణ గారి సినిమాను ఆదరించేవాళ్ళు. బాలకృష్ణ గారి సినిమాకి వైసీపీ అభిమానులు అందరూ ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు, దగ్గరుండి మరి ఆ సినిమాని సక్రమంగా రిలీజ్ చేసేవాళ్ళు. ఈరోజు బాలకృష్ణ గారికి తెలుగు రాష్ట్రంలో నిజంగా భారీ షాక్ తగిలింది. అఖండ సినిమాకి ఏ రోజైతే జగన్ గారు అపాయింట్మెంట్ బాలకృష్ణ గారు అడిగారో, పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాడో, ఆ గతాన్ని మర్చిపోయిన బాలకృష్ణ గారికి ఈరోజు తెలుగు రాష్ట్రంలో ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఆ రోజు ఆ సినిమా కుప్పకూలడం ఖాయం. అఖండ టూ అవ్వచ్చు, సింహ త్రీ అవ్వచ్చు, ఏదన్నా కానీ ఎనీ వన్ ఏ సినిమా రిలీజ్ చేసినా పూర్తి స్థాయిలో ఆ సినిమాకి భారీ షాక్ తగిలింది. వాళ్ళు ఎవరైనా సరే అభిమానులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోతే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం వేరు, ఇక ఆ తర్వాత సినిమా కూడా వేరే విధంగా ఉంటుంది. దయచేసి ఆలోచించుకోండి. ఏదేమన్నా సరే ఈరోజు బాలకృష్ణ గారు ఆయనకున్న హోదాని, ఆయన స్థాయిని మర్చిపోయి ఏదో సాధించాలి, ఏదో మా బావగారి దగ్గర కొన్ని మార్కులు కొట్టాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజల దగ్గర మళ్ళీ ఒక గుర్తింపు పొందాలి. ఎందుకంటే బాలకృష్ణ గారు చాలామంది మర్చిపోయారు. బహుశా నాకు తెలిసి హిందూపురంలో ప్రజలు ఓట్లేసి గెలిపించిన వాళ్ళే బాలకృష్ణ గారు మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే ఈయన అందుబాటులో ఉండడు, ఇతర దేశాలు ఎక్కడ షూటింగ్లు చేసుకుంటూ ఉంటాడు. ఈయన కింద ఉన్న నాయకులు మట్టుకి ఆ హిందూపురంలో పెత్తనం చేస్తారు, వాళ్ళదే హవాయడ. అందుకే బాలకృష్ణ గారిని రాష్ట్రంలో ప్రజలు మర్చిపోయారు, ఆ హిందూపురంలో ఉన్న ప్రజలు కూడా మర్చిపోయారు. కాబట్టి బాలకృష్ణ గారు మళ్ళీ నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, నేను మళ్ళీ ప్రజల్లోకి రావాలి, నేను ఒక స్టార్ హీరోని అని మళ్ళీ బాలకృష్ణ గారు రెచ్చిపోవడం జరిగింది. ఏదేమైనా సరే బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. ఎందుకంటే నేను చెప్పకూడదు కానీ మీ అందరికి కూడా తెలుసు, ఒకానొక సందర్భంలో ఆ రోజు బాలకృష్ణ గారి ఇంట్లో డిష్ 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 అని చెప్పి తుపాకుల మూతతో బుల్లెట్ల సౌండ్ వచ్చింది. ఆ రోజు మీ అందరికి కూడా తెలుసు. అది ఎందుకు వచ్చింది, ఏం జరిగింది అనేది నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మటుకి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ రోజు కాపాడింది ఎవరు బాలకృష్ణ గారిని? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భిక్ష పెట్టలేదా? ఆలోచించుకోండి ఒకసారి. జగన్ గారు ఇప్పుడు కూడా బాలకృష్ణ గారి మీద ఎంత అభిమానిస్తాడు, జగన్ గారు ఇప్పుడు కూడా బాలకృష్ణ గారి మీద ఎంత ప్రేమ చూపిస్తాడు. పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, కానీ సినిమాల పరంగా, ఫ్యాన్స్ పరంగా కొన్ని కోట్ల మందిలో బాలకృష్ణ గారి అభిమానిగా ఒక జగన్ గారు ఉన్నారు. ఆ గతాన్ని మర్చిపోయి బాలకృష్ణ గారు ఈరోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారికి నష్టం జరిగిందని చెప్తాను నేనైతే. ఒక వ్యక్తిని మనం కించపరిచి మాట్లాడి ఇలా ఏలుగాని చూపిస్తే రిటర్న్ మనకి నాలుగేళ్ళు చూపిస్తూ ఉంటాయి. నాలుగు వేలు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వేలు చూపిస్తాయి. ఈరోజు బాలకృష్ణ గారి పరిస్థితి కూడా అదే. ఏదో అధికారం ఉంది, ఏదైనా మాట్లాడచ్చు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాం, పదిహేను సంవత్సరాలు ఈ పొత్తులో ఉంటాం, మమ్మల్ని ఎవడు ఏం పీకలేడు అన్న ఉద్దేశంతో బాలకృష్ణ గారు మాట్లాడాడు ఈరోజు. ఎన్ని చేసినా సరే రాష్ట్రంలో ప్రజల మటుకి చూస్తూ ఊరుకోరు. ప్రతి ఒక్కదాన్ని తిరిగి వడ్డీతో సహా తిరిగిస్తారు. అది ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు. ఒకటి ఆలోచించుకోండి, ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం కాడు, మళ్ళీ చంద్రబాబు గారు సీఎం అవుతాడు. ముప్పై నాలుగులన్నా కాడా, పోనీ ముప్పై తొమ్మిదిలన్నా అవుతాడుగా. గుర్తుపెట్టుకోండి, అధికారం అనేది మన శాశ్వతం కాదు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ జగన్ గారు రాష్ట్రంలో మళ్ళీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. దాన్ని ఎవడు కూడా ఆపలేరు. ఏదైనా సరే మా ఛానల్ నుంచి చిరంజీవి చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. చిరంజీవి గారి గొప్పతనం, మంచితనం తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఈరోజు చిరంజీవి గారిని గుర్తించారు కాబట్టి చిరంజీవి గారి సినిమాలైనా, చిరంజీవి గారి మంచితనాన్నైనా ప్రతిరోజు ఎప్పుడైనా సరే మేము చిరంజీవి గారికి మా ఛానల్ ద్వారా మేము అందరం రుణపడి ఉంటాం. Thank you.